హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మన కిచెన్లో the most tasty recipe వచ్చేసి పూల్ మఖానా బటర్ కర్రీ అండి. ఈ పూల్ మఖానా బటర్ కర్రీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ పూల్ మఖానీలో మంచి హెల్తీ ప్రోటీన్ ఉంటుందండి. పిల్లలకి ఈ పూల్ మఖానీతో రకరకాల వంటలు చేసి పెడితే రోజు చాలా ప్రోటీన్ వస్తుంది అండ్ చాలా హెల్తీగా చాలా మంచిదండి. ముందుగా ఇక్కడ నేను 250 గ్రామ్స్ పూల్ మఖానీ తీసుకున్నాను. ఇవన్నీ సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీగా ఉంటుంది. వీటితో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏం లేదండి, పూల్ మఖానీ అంటే తామర గింజలండి. ఈ తామర గింజలులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో చూసేద్దామా? ఇక్కడ ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా మనం తీసుకున్న పూల్ మఖానీని వేసుకొని డ్రై రోస్ట్ చేయాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో జరగడం వల్ల మంచిగా రోస్ట్ అవ్వవు అండ్ కలర్ చేంజ్ అయిపోతాయి. సో ఇలా రోస్ట్ చేసుకొని ఇప్పుడు గిన్నె తీసుకొని ముందుగా మనం రోస్ట్ చేసుకున్న పూల్ మఖానీ ఈ గిన్నెలో యాడ్ చేసుకుందామండి. ఇలా గిన్నెలో యాడ్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇదంతా చల్లారనించుకోవాలి. ఇక్కడ మనకి ఎలా వేగాయి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పూల్ మఖానీ వేగితే ఇలా మనం స్మాష్ చేయగానే ఇలా వస్తాయండి. సో ఆ విధంగా ఆ స్టేజ్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి 1 కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులో చెక్క, లవంగ, యాలకని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన 1 కప్ ఆనియన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా రెండు టమోటాలని మిక్సీని వేసుకున్నాను. ఇలా టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇలా ఇంట్రెస్ట్ లేకపోతే నార్మల్ టమోటా ముక్కల్ని కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వేగాక ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలుపుకొని 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు, టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉంచుకోవాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ మసాలాలన్నీ ఆ టమాటా పేస్ట్కి పట్టేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా మిక్సీ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఈ కర్రీ మంచి టేస్టీగా అండ్ మంచి అరోమాటిక్ కలర్లా వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీకు జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా ఇలా పేస్ట్ వేసుకోవడం ఇష్టం లేకపోతే జీడిపప్పు పలుకులనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారాన్ని మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, సాల్ట్ని అండ్ కారాన్ని. ఇప్పుడు ఇట్లా వీటన్నిటిని కలిపేసి ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా పైకి తేలేంత వరకు బాగా వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులో హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్న పూల్ మఖానీని కూడా వేసుకోవాలి, అంటే తామర గింజల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీ ఇది మొత్తం పేస్ట్ మొత్తం మన పూల్ మఖానీకి పట్టించి ఇలా 5 నుంచి 10 నిమిషాలు కానీ ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాక కొంచెం కస్తూరి మెతిని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానీ బటర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో లాస్ట్కి కొంచెం బటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా బటర్ని యాడ్ చేసుకొని మొత్తం కర్రీ అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఇట్లా మొత్తం కలుపుకోవాలి. చూసారా కర్రీ మొత్తం ఎంత థిక్గా ఫామ్ అయిపోయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇది మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫుల్ మఖానీ బటర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ curry. Roti, butter naan and phulka, jeera rice, దేంట్లో అయినా నార్మల్ రైస్లో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నా నోటిఫికేషన్స్ అనేవి మీకు అప్డేట్లో వస్తాయి. Thanks for watching my video.